మాబడి మాకు కావాలి అంటూ పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం ఇక్కిం వలస పాఠశాల విద్యార్థులు జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద తల్లిదండ్రులతో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విలీనం పేరుతో కిలోమీటర్ల మేర దూరంలో ఉన్న మోడల్ స్కూల్స్లో కలపడం వలన తమ చిన్నారులు నానా అవస్థలు పడతారని తెలిపారు. తక్షణమే విద్యాశాఖ సంబంధిత అధికారులు జిల్లా కలెక్టర్ దృష్టి సారించి తమ సమస్య పరిష్కరించాలని కోరారు. అనంతరం ఇక్కిం వలస పాఠశాలలో తమ చిన్నారులు చదువుకునే వీలుగా పునరాలోచన చేసి ఏర్పాటు చేయాలని చిన్నారులతో కలిసి వినతి పత్రాన్ని అందజేశారు.
ఇక్కిమల స్కూలు దాదాపు 70 సంవత్సరాలుగా ఆ స్కూలు అక్కడ ఉన్నది. అందులో 1, 2, 3, 4, 5 తరగతులు ఎప్పుడు కూడా చదువుకుంటాండ్రు. జగన్ ప్రభుత్వంలో 3, 4, 5 తరగతుల్లే అక్కడికి హై స్కూల్కి, ఎంపీపీ స్కూల్కి తరలించడం జరిగింది, జడ్పీటీ స్కూల్కి. ఇప్పుడు 1, 2 స్కూళ్ళు ఇక్కడ ఉన్నాయి. దీన్ని మోడర్న్ స్కూల్గా గరుగుబిల్లి చేద్దామని ఇక్కడ నుండి తరలించడానికి చూస్తున్నారు. కాకపోతే మన ముఖ్యమంత్రి వర్యులు దయచేసి మా మీద దయతలచి మా స్కూలు మాకు ఇక్కడ ఉండాలని, ఎందుకంటే 2 కిలోమీటర్ల దూరంలో స్కూలు ఉండడానికి పిల్లలు వెళ్ళడానికి చాలా ఇబ్బందికరము. మధ్యలో ఆర్ఎంపీ రోడ్డు ఉంది. కావున దయచేసి మా మీద దయ ఉంచి మాకు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు దయదలిచి కలెక్టర్ గారు మా స్కూల్ మాకు ఇక్కడ ఉంచాలని మేము ప్రాధాయపడుతున్నాం.